హార్డ్ బేస్ తగులుతుంది. హార్డ్ బేస్ మీద మనం థర్టీ ఎంఎం కాంక్రీట్ వేసుకో థర్టీ ఎంఎం స్టోన్ పెట్టుకొని దానిపైన హాఫ్ ఇంచ్ బీటీ లేయర్ వేయడం వలన అది సుమారుగా ఒక సంవత్సరాల పాటు మనకు దాని యొక్క మన్నిక ఉంటుంది. ఇవాళ రాజమండ్రిలో మనం చేసే కార్యక్రమాలు అన్నీ కూడా స్క్రేపింగ్ చేసే కార్యక్రమం చేపడతా ఉన్నాం. అంటే మిల్లింగ్ చేస్తాం, ఒక పక్కన మొత్తం అంతా కోరేస్తాం ఆ పైన ఉన్న లేయర్, కిందన స్ట్రాంగ్ బేస్ తగిలిన తర్వాత దానిపైన మనము ఆ వర్క్ బట్టి థర్టీ ఎంఎం కానీ లేదా ఫార్టీ ఎంఎం కానీ వేసిన తర్వాత దానిపైన హాఫ్ ఇంచో లేకపోతే క్వార్టర్ ఇంచో మనం బీటీ లేయర్ ఆ వర్క్ బేస్ బట్టి చేస్తూ ఉన్నాం కార్యక్రమము. ఈ విమెన్స్ కాలేజ్ రోడ్ని కూడా అదే తరహాలో చేస్తాము. ఇప్పుడు మెయిన్ రోడ్ ఏదైతే ఆర్ట్స్ కాలేజ్ దగ్గర నుంచి విమెన్స్ కాలేజ్ దాకా వచ్చేది ఉందో అది మొత్తం అంతా కూడా సీసీ రోడ్ వేస్తూ ఉన్నాము. దానిపైన సైడ్ కూడా మన కాంక్రీట్ బర్మ్స్ కూడా ఆ సైడ్ కూడా కొంత పిగ్మెంటెడ్ కాన్సెప్ట్లో వెళ్తున్నాము. దీనికి కూడా మొత్తం అంతా కూడా పేవర్ బ్లాకింగ్ కూడా వచ్చింది. సో మొత్తము రాజమండ్రిలో మేము ఎలక్షన్కి వెళ్ళే టైంకి మొత్తం ప్రతి రోడ్ని కూడా కంప్లీట్ బ్లాక్ టాప్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాము. Rajahmundry is going to be the best city. నా యొక్క ధ్యేయం ఒకటే ధ్యేయము, మొత్తము నేను ఆంధ్రప్రదేశ్ అని కూడా చెప్పను, భారతదేశ వ్యాప్తంగా రాజమండ్రిని the number one smart సిటీలో పెట్టడమే నా యొక్క లక్ష్యము. ఆ దా ఆ లక్ష్యానికి అనుగుణంగానే మేము ముందుకు వెళ్తున్నాము. రాజమండ్రి అంటే ఇండియాలో one of the finest cities కిందన తీర్చిదిద్దే కార్యక్రమము రానున్న రోజుల్లో కూడా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇందాక నేను ఫ్లైట్లో వస్తూ ఉంటే ఈ జబర్దస్త్ టీం వాళ్ళందరూ కూడా కలిశారు. వాళ్ళు అంటూ ఉంటున్నారు, ఏమండి ఎంపీ గారు అసలు రాజమండ్రి మేము పోయిన సంవత్సరం వచ్చాము, మొన్న రీసెంట్గా ఒక పది రోజుల క్రితం వచ్చాము, మళ్ళీ ఇప్పుడు వస్తూ ఉన్నాము. హైదరాబాద్ కన్నా హ్యాపెనింగ్ రాజమండ్రిని తయారు చేశారు. సండే మేము చూస్తూ ఉంటే మొత్తం రాజమండ్రిలో ఇంతమంది ప్రజలు ఉన్నారా ఏంటి, ఇంత తిరణాల్లాగా వస్తూ ఉన్నారని వాళ్ళు చెప్తా ఉంటే నాకు చాలా ఆనందం అనిపిస్తూ ఉంది. నేను ఇవాళ చెప్తా ఉన్నా, ఓపెన్గా చెప్తా ఉన్నా, ఎవరికైనా ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ లేకపోతే ఎవరికైనా కానీ రాజమండ్రిలో జరిగే అంత హ్యాపెనింగ్ నాకు తెలిసి తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ కూడా జరగట్ల. ఆ రకంగా తయారు చేస్తూ ఉన్నాము. రాబోయే రోజుల్లో ఇంకా అద్భుతాలు తీసుకొస్తాము. ఉద్యోగ కల్పనే నా ధ్యేయం. రాజమండ్రిలో ఉన్న యువత అందరికీ కూడా ఒక సాఫ్ట్వేర్ టెక్నాలజీ పార్క్ ఆఫ్ ఇండియాని రాజమండ్రికి తీసుకొస్తాము. కనీస పక్షాన కనీసం అంటే కనీసం ఒక వెయ్యి మంది పైన సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ పనిచేసే విధంగా రాజమండ్రికి ఒక పార్క్, సాఫ్ట్వేర్ పార్క్ తీసుకొస్తాం. ఇది కాకుండా పిల్లలందరికీ కూడా ఒక మంచి భవిష్యత్తు కల్పిస్తాం. రాబోయే రోజుల్లో ఇక్కడే ఎన్నో ఇండస్ట్రీలు తీసుకొస్తాం. ఇండస్ట్రీలు తీసుకొచ్చి పిల్లలందరికీ కూడా అవకాశాలు కల్పిస్తాం. మరి రెండున్నర సంవత్సరాలు కరోనాతో పోయినప్పటికీ కూడా ఉంటూనే, ఎందుకంటే నేను టార్గెట్ పెట్టింది డిసెంబర్ థర్టీ ఫస్ట్, జనవరి ఫస్ట్కి మన కారు ఫ్లైఓవర్ మీద తిరగాలనే నా తాలూకా ఆలోచన. కాకపోతే రకరకాల కారణాలతో డిలే అవుతూ ఉంది.
ఏదేమైనప్పటికీ మార్చ్కి డెడ్ లైన్ పెట్టాము, March second week third week లోపల. సో హండ్రెడ్ పర్సెంట్ అది కంప్లీట్ చేస్తాం. ఎందుకంటే వారం వారం ఇంక నేను పట్టు వదలని విక్రమార్కుడిలాగా కాంట్రాక్టర్ చెప్పాను. ఆ కాంట్రాక్టర్ బాంబేలో ఉంటారు. నేను చెప్పాను, మీరు చేస్తారా లేకపోతే నేను అక్కడే మంచం వేసుకుని పడుకుంటాను, మంచం వేసుకుని పడుకుని పనులు చేస్తారా చేయరా అని చెప్పేసి వాళ్ళు కూడా వార్న్ చేశాను మొన్న. సో ఈ తరహాలో మోరంపూడి అవుతుంది. ఇది కాకుండా దివాన్ చెరువు ఫ్లైఓవర్, గ్యామన్ ఇండియా దగ్గర ఒక ఫ్లైఓవర్, లాలా చెరువు దగ్గర ఒక ఫ్లైఓవర్, ఇదే ఫ్యూచర్ కిడ్స్ అక్కడే కదా, ఫ్యూచర్ కిడ్స్ దగ్గర ఒక ఫ్లైఓవర్, బొమ్మూరు దగ్గర ఒక ఫ్లైఓవర్, వేమగిరి దగ్గర ఒక ఫ్లైఓవర్, మొత్తం దగ్గర దగ్గర ఆరు ఫ్లైఓవర్లు నేను సాధ్యమైనంత వరకు, ఎందుకంటే మొన్న బడ్జెట్ కూడా ఓటాన్ అకౌంట్ పెట్టారు, అందులో బడ్జెట్ వచ్చింది. ఆ బడ్జెట్లో భారత్ మాలాలో ఈ యొక్క ఆరు ఫ్లైఓవర్లు కూడా శంకుస్థాపన చేసే ముందుకు వెళ్ళబోతున్నాం. ఎలక్షన్ కోడ్ వచ్చే లోపల కూడా, అంటే మొత్తం శాంక్షన్ వచ్చేసింది. కాకపోతే అంటే ఎన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉంటాయంటే అంటారు కదా, గోదావరిలో దిగేదాకా లోతు తెలియదని. ఇది మొత్తం ఆరు ఫ్లైఓవర్లు మోరంపూడితో పాటు శాంక్షన్ అవ్వాలి. కాకపోతే చిన్న ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే ఈ ఆరు ఫ్లైఓవర్లు పెట్టినప్పుడు వేమగిరి దగ్గరకు వచ్చేసరికి కెనాల్లో స్తంభాలు పెట్టాలి. ఇరిగేషన్ కెనాల్ ఉంది అక్కడ, ఆ కెనాల్లో స్తంభాలు వెళ్ళాలి. శాంక్షన్ దగ్గరకు వచ్చేసరికి కెనాల్ అనేది వాళ్ళకి రిపోర్ట్లో రాసుకున్నప్పుడు ఇరిగేషన్ దగ్గర నుంచి ఎన్ఓసి లేదు. ఎన్ఓసి లేదు కాబట్టి మొత్తం ఈ ఆరు ఫ్లైఓవర్లు ఒక ప్యాకేజ్, మోరంపూడి, జొన్నాడ, ఉండ్రాజవరము, కైకవరము, తేతలి, ఇది ఒక ప్యాకేజ్. సో ఈ ప్యాకేజ్ శాంక్షన్ చేసి ఆ ప్యాకేజ్ ఎన్ఓసి లేదని పక్కన పెట్టేశారు. అది పక్కన పెట్టడం పెట్టడం వీళ్ళ దగ్గర నుంచి ఎన్ఓసి తీసుకుని మళ్ళీ నెక్స్ట్ బోర్డ్ మీటింగ్కి అవడం, దాని తర్వాత ఏమో బడ్జెట్ ఎవాపరేట్ అయిపోవడం, ఇన్ని ప్రాబ్లమ్స్ అయినాయి. లేకపోతే నా టెన్యూర్లోనే అవన్నీ కూడా స్తంభాలు లేసే పరిస్థితులు కనబడేది. నిజంగా ఒక చిన్న టెక్నికల్ ఇష్యూతో ఎంత లాగ్ అయింది అనేది, ఎందుకంటే నేను కంటిన్యూస్గా ఫాలోఅప్ చేస్తాను, నేను వదిలిపెట్టను. ఏదైనా ఒక పని పట్టుకున్నా అంటే పని అయ్యేదాకా దాన్ని వదిలిపెట్టకుండా సాధించే తత్వం ఉన్నది. సో అదే రకంగా ముందుకు వెళ్తున్నాము. ఇది కాకుండా చాలామందికి తెలీదు, ఇంకోటి ఏంటంటే రాజమండ్రికి ఒక అవుటర్ రింగ్ రోడ్ తీసుకొచ్చాను, అది అది శాంక్షన్ కాపీ ఉంది. కాకపోతే ప్రాబ్లం ఎక్కడ వచ్చిందని అంటే అది రాజానగరం దగ్గర నుంచి ఆ బైపాస్ రోడ్డు కడియపులంక దగ్గర దిగుతుంది, అంటే అక్కడ పొట్టిలంక దాటిన తర్వాత దిగుతుంది అనమాట. దాని యొక్క బైపాస్ రోడ్ కాన్సెప్ట్ ఏంటంటే ఆల్మోస్ట్ పన్నెండు వందల కోట్ల రూపాయలు బడ్జెట్లో ఉంది. దాన్ని రెండు వందల అడుగులు వెడల్పుతో ఐదు వందల నలభై ఎకరాలు ఎక్విజిషన్ చేయాలి. దాన్ని మొత్తం మార్కింగ్ కూడా పెట్టేశాం. కాకపోతే సబ్ రిజిస్టర్ వాల్యూకి మార్కెట్ వాల్యూకి చాలా తేడా ఉంది. సబ్ రిజిస్టర్ వాల్యూ యావరేజ్గా పదిహేను లక్షలు ఉంది, మార్కెట్ వాల్యూ యావరేజ్గా కోటిన్నర ఉంది, ఇంకా పైనే ఉంటుందేమో యావరేజ్గా. అంటే రోడ్ సైడ్ మూడు మూడు కోట్లు అలా ఉన్నా లోపల ఒక ఎనభై లక్షలు అలా దొరికినా, సో వీళ్ళు ఎక్విజిషన్ చేయడానికి మొదలు పెడదామని ప్లాన్ చేసాం. ప్లాన్ చేస్తే మళ్ళీ ఎక్విజిషన్ స్టార్ట్ చేస్తే పదిహేను లక్షలు త్రీ టైమ్స్ ఇస్తారు, అంటే నలభై ఐదు మ్యాక్సిమం స్క్వీజ్ చేస్తే యాభై లక్షలు ఇస్తారు. మరి కోటిన్నర యావరేజ్గా ఉన్న భూములు ఇవ్వరు కాబట్టి వీళ్ళందరూ హైకోర్టుకి వెళ్తారని మరి అక్కడ వాళ్ళు అందరూ కూడా సజెస్ట్ చేస్తే దాన్ని ప్రస్తుతానికి అలా హోల్డ్ చేసాం అన్నమాట. అంటే రేపు రాబోయే రోజుల్లో ఎస్ఆర్ఓ వాల్యూస్ ఎలా పెరుగుతూ ఉన్నాయి, ఇంకా మేము కలెక్టర్లతో చెప్పి దాని రికమెండేషన్ ఎక్కువ చేయించి వాల్యూస్ అంటే ఆ శాంక్షన్ కాపీ స్టాండ్స్ ఎలైవ్ అనమాట. సో నేను అంత దూరంగా ఆలోచించి రాజమండ్రి పరిధి ఇంతే ఒక ఇరవై కిలోమీటర్లు చుట్టూ తిప్పితే ఎక్కడ తిప్పినా, అదే ఎప్పుడైతే మనం ఒక బైపాస్ రోడ్ తీసుకుని వచ్చామో పరిధి పెరిగిపోతుంది. ఎప్పుడైతే ఒక నేషనల్ హైవే, ఇప్పుడు ఇటు వెళ్ళే నేషనల్ హైవే ఒక పది కిలోమీటర్ల తర్వాత వెళ్ళింది అనుకో నేషనల్ హైవే ఒక రింగు, అసలు ఊరు ఎలా గ్రో అయిపోతుంది, దాన్ని బట్టి మనం మాస్టర్ ప్లాన్లు ఎలా తయారు చేయొచ్చు అనేది ఆ విజన్తో ముందరికి వెళ్ళాము. సో రాబోయే రోజులు మీ అందరికీ కూడా నేను మాట ఇస్తా ఉన్నా, ఫస్ట్ రాజమండ్రి ఉన్న పరిధిని మ్యాక్సిమం డెవలప్ చేస్తాము రేపు రాబోయే రోజుల్లో.